Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ మన ఇంటికి లక్ష్మీదేవి వద్దన్నా నడిచి రావాలి అనుకుంటే, ఇవాళ లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే ఎలా చేయాలో, ఏ విధంగా చేస్తే మనకి లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుందో ఆ విధి విధానాల గురించి ఈరోజు మీకు చెప్తానమాట అండి. రాగి చెంబులో మనం నీళ్లు తీసుకొని ఈశాన్యముల్లో పెట్టామనుకో, ఈశాన్యముల్ల ఈశ్వరుడికి చాలా ఇష్టమైన ప్రదేశం అండి. ఈశ్వరుడికి చాలా ఇష్టం ఈశాన్యములో. ఈశాన్యముల్లో మొదట మనం శుభ్రంగా ఇల్లంతా తుడుచుకుంటాం కండి. తుడుచుకున్న తర్వాత ఈశాన్యముల్లో కొంచెం పసుపు, కొంచెం అంతా పెరుగు కలుపుకొని అలుక్కోవాలి. ఇలా నీట్గా నేను అలికాను కదండి, అలా అలుక్కొని లక్ష్మీ కమలం అంటే ఇలా శుక్రవారం ముగ్గు వేసుకుంటాం కదండి. బాగా చెప్పాలంటే మనకు అలవాటైన ముగ్గు శుక్రవారం ముగ్గు అయినా వేసుకోవచ్చు, లేదంటే కుబేర ముగ్గు అంటారండి. ఇప్పుడు నేను వేసే ముగ్గుని కుబేర ముగ్గు అంటారు. ఇది కుబేర ముగ్గు, కుబేరుడికి చాలా ఇష్టమైన ముగ్గు. కుబేరుడు అంటే తెలుసు కదండి, వెంకటేశ్వర స్వామికి అప్పు ఇచ్చాడు కదండి డబ్బులు, ఆయనే కుబేరుడు. కుబేరుడు అనుగ్రహం ఉంటే కూడా లక్ష్మీ కటాక్షం చాలా కలుగుతుందన్నమాట. ఆ కుబేర ముగ్గును వేసుకుని మనం ఈశాన్యం ఈశాన్యంలో పసుపు కుంకుమ చల్లామనుకోండి, చాలా మంచిది. లక్ష్మీదేవి అక్కడ స్థిరంగా ఉంటుంది. కుబేర ముగ్గు ఎక్కడ వేస్తామో అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా నిలబడి ఉంటుందన్నమాట. కుబేర ముగ్గు ఈశాన్యం మూలలో వేసుకోవచ్చు, లేదనుకుంటే మన తులసి కోట ఉంటుంది కదండి, తులసి కోట దగ్గర కూడా వేస్తే కూడా చాలా మంచిదండి. ఇలా కుబేర ముగ్గు వేసి పసుపు కుంకుమ అన్నీ చక్కగా వేసుకోవాలండి. పసుపు కుంకుమ కూడా వేసుకుని చక్కగా ఇలా పెట్టుకోవాలన్నమాట. కుబేర ముగ్గు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం ఇలా మన ఇంటికి నడిచి వస్తుంది. లక్ష్మీదేవి వద్దన్నా కూడా మన ఇంటికి నడిచి వస్తుందండి, అంత మంచిదనమాట ఈ కుబేర ముగ్గు. కుబేర ముగ్గు మనం దేవుడి గదిలో వేసుకుంటే కూడా చాలా మంచిదండి. దేవుడి గదిలో కూడా వేసుకోవచ్చు, ఎక్కడ వేసినా మంచిదేనండి. ఇదిగోండి కుబేర ముగ్గు మొత్తం ఎలా ఉంటుందో మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా ఇందాక వేశాను కదా, పసుపు వేశాను, పైన కుంకుమ కూడా చల్లాను అనమాట. లేదు ఒక్కొక్క గడికి ఒక్కొక్క కలర్ కూడా నింపుకోవచ్చు, అలా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇదిగో రాగి చెంబు తీసుకున్నాను. రాగి చెంబు తీసుకుని రాగి చెంబుని శుభ్రంగా తోముకోవాలండి. రాగి చెంబుని శుభ్రంగా తోముకోవాలి. మళ్ళీ నీట్గా మచ్చలు లేకుండా నీట్గా తళతళ్ళాడుతూ ఉండాలి. రాగి రాకోరుతుంది, లక్ష్మిని రాకోరుతుంది మన ఇంట్లోకి. అంటే పాజిటివ్ని తీసుకొస్తుంది, నెగిటివ్ని అక్కడ ఆపేస్తుంది. అంటే రాగి రాగోరిద్ది మనకి శుభప్రదాలన్నీ రాకోరుతుందండి. అందుకనే రాగి చెంబే పెట్టమంటారు, వేరే ఏ చెంబు పెట్టమని చెప్పరు. రాగి చెంబే ఎందుకంటారు? రాగి రాకోరుతుంది మన ఇంట్లో, అన్ని పాజిటివ్ తీసుకొస్తుంది అని అర్థం. స్వస్తిక్ సింబల్ వేసుకోవాలి. స్వస్తిక్ ఎప్పుడైనా సవ్య దిశలోనే వేయాలి, అపసవ్య దిశలో వేసుకోకూడదండి. మీరు గుర్తుపెట్టుకోండి. స్వస్తిక్ అన్ని కుడివైపున తిప్పుకోవాలండి. ప్లస్ లాగా పెట్టుకొని పైన కుడివైపున అన్ని కుడివైపుకే వెళ్ళిపోవాలి. అన్ని కుడివైపుకి వెళ్ళిపోతే అది స్వస్తిక్ సింబల్ అవుతుందన్నమాట. ఇలా స్వస్తిక్ గంధంతో స్వస్తిక్ సింబల్ వేసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చెంబు చుట్టూ కూడా పెట్టుకోండి, గంధంతో బొట్లు పెట్టి అలాగే కుంకుమతో కూడా బొట్లు పెట్టుకోవాలన్నమాట. పసుపు రాసుకొని పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. గంధం బొట్లు పెట్టుకొని పసుపు గంధం రెండు కలుపుకొని పెట్టుకుంటే కుంకుమ బొట్లు చాలా మంచిదనమాట. లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో ఉంటుంది. అష్టైశ్వర్యాలు మన ఇంట్లోకి వస్తాయి. లక్ష్మీ కటాక్షం కలగాలన్నా ఈ ఈ రాగి చెంబుని ఈశాన్యములో పెట్టుకుంటాం. ఈశాన్యంలో ఎప్పుడు నీరు ఉండాలండి, నీరు ఎప్పుడూ ఉండాలి. మన సంపులు కూడా బావులు కూడా ఈశాన్యములోనే కడతారు. ఎందుకనంటే ఈశాన్యములో ఈశ్వరుడు నీళ్ళు ఎప్పుడు నీళ్ళు బరువులు పెట్టకూడదు. ఈశాన్యములో ఎప్పుడు బరువులు ఉంచకూడదు. చెప్పులు కూడా ఈశాన్య మూలంలో ఎడవకూడదండి. ఎప్పుడు ఈశాన్య మూలంలో చెప్పులు ఎడవకూడదు, బరువులు పెట్టకూడదు. ఈశాన్య మూలలో ఈశ్వరుడికి సంకేతం లక్ష్మీ కటాక్షానికి. ఇదిగోండి చెంబు తయారు చేసుకున్నాను, రాగి చెంబుని. శుభ్రమైన నీరు, శుద్ధ జలాన్ని తీసుకొచ్చుకొని జలాన్ని నిం ఫుల్గా నింపుకున్నాను అనమాట. నింపుకొని ఈ నీటిలో కొంచెం పసుపు వేసుకొని, పసుపు, కుంకుమ, గంధం, అలాగే సుగంధ ద్రవ్యాలు సుగంధ ద్రవ్యాలు లక్ష లక్ష్మీ గవ్వలు అన్నీ వేసుకోవచ్చండి. ఇది పసుపు వేస్తున్నాను, కుంకుమ వేస్తాను, గంధం వేశాను. అమ్మవారికి ఇష్టమైనవన్నీ వేయాలండి దీనిలో. అమ్మవారికి ఇష్టమైనవి వేసుకుంటే అమ్మ అక్కడే ఉంటుందన్నమాట. అది మెయిన్ మనకు కావాల్సింది. లక్ష్మీదేవి వద్దనే వాళ్ళు ఎవరండి? ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అందరికీ లక్ష్మీదేవి కావాలి తెలుసా. మన ఇంట్లో పాజిటివ్ ప్రతి ఒక్కరికి కావాలి. ఈ చెంబును మనం సోమవారం రోజు పెట్టుకోండి. సోమవారం పెట్టుకోండి, మంగళవారం, బుధవారం ఉంచండి, మరలా గురువారం తీసివేసి మళ్ళా శుక్రవారం పెట్టండి. ఇదిగోండి పచ్చకర్పూరం కూడా వేస్తున్నా. అంటే సుగంధ ద్రవ్యాలు కూడా అమ్మవారికి చాలా ఇష్టం. మంచి సువాసన వస్తుందండి పచ్చకర్పూరం. మన తిరుపతి లడ్డులో కూడా పచ్చకర్పూరం వేస్తారు. అందుకే మంచి సువాసన, హెల్త్ పరంగా మంచిది, వాసన పరంగా మంచిది, మనకు లక్ష్మీ కటాక్షం అండి. అందుకని ఇది నేను చెప్పాను కదండి, సోమవారం రోజు పెట్టుకొని మంగళవారం, బుధవారం ఉంచాలి. అలాగే గురువారం తీసి మళ్ళీ శుభ్రం చేసి శుక్రవారం, శనివారం, ఆదివారం ఉంచి మళ్ళీ సోమవారం తీసివేయాలి. ఇదిగో జవ్వాది కూడా వేసా. జవ్వాది కూడా చాలా మంచి వాసన వస్తుందండి తెలుసా. మంచి సువాసనలో జవ్వాది వాడితే చాలా మంచిదండి, మంచి వాసన వస్తుంది జవ్వాది కూడా. అది ఆ వాటర్లో జవ్వాది వేశాను. ఇలాగే అన్నీ వేసుకోవచ్చు. ఒక రూపాయి కాయిన్, అలాగే పువ్వులు, లక్ష్మీ గవ్వలు అంటే లక్ష్మీ గవ్వలు అన్నీ వేసుకో. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన ప్రతిదీ దానిలో వేసుకోవాలన్నమాట. వేసుకుంటే అమ్మవారు అలా ఒక అంటే మనం ఏదైనా కింద పెట్టకూడదు నేల మీద. అందుకే ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి గంధం బొట్లు పెట్టి అప్పుడు ఈ చెంబుని దాని మీద పెట్టాలి. ఈ చెంబు ఉండడం వల్ల మన ఇంటికి చాలా మంచిదండి. ఎవరైనా ఇంట్లోంచి ఇంటికి వచ్చారనుకో, రాగానే వారి దృష్టి దాని మీద పడుతుంది. దాని మీద పడితే వారి కళ్ళ దృష్టి అంతా అక్కడతోనే ఆగిపోతుంది. ఈ చెంబు పాజిటివ్ని ఇస్తుంది మన ఇంట్లోకి తెలుసా.
పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది. ఈశ్వరుడు ఈశాన్యమూలలో ఉండి మన అనునిత్యం మనల్ని కాపాడుతూ రక్షిస్తూ ఉంటాడండి. ఈశ్వరుడికి తలుచుకుంటే ఏదైనా ఇస్తాడు. ఆయనే కదండి కుబేరుడికి, లక్ష్మీదేవి అందరికీ డబ్బును అనుగ్రహించేది ఆయనే కదా. చెప్పండి, ఈశ్వరుడి దగ్గర లేనిదేముంది? అన్నీ ఉన్నాయి ఈశ్వరుడి దగ్గర. ఒక రూపాయి కాయిన్ కూడా వేసుకోండి. దీన్ని దానిలో ఒక రూపాయి కాయిన్ వేసుకొని పువ్వులు పెట్టుకొని అలాగా ఈశాన్య మూలలో పెట్టుకోండి. ఇలాగే మార్చేటప్పుడు మీరు మార్చుకోండి. అదే మీరు సోమవారం మార్చుకోవచ్చు. శుభ్రంగా మళ్ళా తోమి మళ్ళీ ఇలాగే నీళ్లు నింపి ఇలాగే మళ్ళా పెట్టుకోవచ్చు. అలాగే మీరు నెక్స్ట్ మళ్ళీ బుధ గురువారాలు గురువారం మళ్ళా తీసి మళ్ళా ఇలాగే శుభ్రం చేసి మళ్ళీ ఇలాగే నింపుకోవాలన్నమాట. కొత్త వారు కూడా ఇలాగే పెట్టుకోండి. పెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా మంచి రోజు చూసి పెట్టుకోండి. కొత్త వాళ్ళైతే రెగ్యులర్గా పెట్టేవాళ్ళు ఇలా పెడుతూ పెడుతూ ఉంటే ఇంట్లో పాజిటివ్ పెరుగుతూ పెరుగుతూ ఉంటుందన్నమాట.